ఇది తెలంగాణ రాష్ట్రంలోని కోటిలింగాల గ్రామం. కోటిలింగాల ప్రస్తుతం జగిత్యాల జిల్లాలోని వెల్గటూరు మండలంలో ఉన్నది. ఇంతకుముందు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉండేది. కోటిలింగాల మండల కేంద్రమైనటువంటి వెల్గటూరు నుండి ఈశాన్య దిశలో 4 కిలోమీటర్ల దూరంలో గోదావరి నది పెద్దవాగు సంగమ స్థలంలో ఉంది. గ్రామానికి ఉత్తరాన పడమర నుండి తూర్పుకు ప్రవహించు గోదావరి నది ఉంది. గోదావరి దక్షిణ ఒడ్డున కోటిలింగాల దేవస్థానం, ఒక శివాలయం ఉంది. గ్రామానికి తూర్పున దక్షిణం నుండి ఈశాన్యం వైపు ప్రవహించి గోదావరి నదిలో కలుస్తున్న పెద్ద వాగు ఉంది. ఈ రెండూ కలిసే చోటు మునేరు అంటారు. వెనుకట ఇక్కడ మునులు స్నానం చేసేవారట, అందుకే ఆ పేరు వచ్చింది. కోటిలింగాల చారిత్రక బౌద్ధ క్షేత్రము. చరిత్రకారులు ఇది శాతవాహన తొలి రాజధానిగా ప్రకటించారు. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తయితే జలాశయపు నీటిలో కోటిలింగాల చారిత్రక ప్రదేశం మునిగిపోతుందని భావిస్తున్నారు. కోటిలింగాల అంటే ఇక్కడ కోటి శివలింగాలు లేవు. కోటలో లింగం ఉండడం వలన కోటలింగమైంది. శాతవాహనుల కాలంలో ఇక్కడ 110 ఎకరాల విస్తీర్ణంలో దీర్ఘ చతురస్రాకారంలో పెద్ద కోట ఉండేదట. దానికి ఎత్తైన గోడలతో పాటు 4 మూలాల ఎత్తైన కోట బురుజులు ఉండేవి. వాటి ఈశాన్య మూలన ఉన్న కోట బురుజు శిథిలమై ఎత్తైన గడ్డగా మారిన తర్వాత కాలంలో ఈ గడ్డపైన గుడి కట్టి లింగాన్ని ప్రతిష్ఠించగా దాన్ని కోటలింగం అని, అదే కాలక్రమేణా కోటిలింగంగా రూపాంతరం చెందింది. అందులోని దేవుడు కోటేశ్వర స్వామిగా పిలువబడుతున్నాడు. ఈ కోట గోడలు గోదావరి నది ఒడ్డు వెంబడి తూర్పు పడమరగా, పెద్దవాగు ఉత్తర దక్షిణములుగా దాదాపు 300 మీటర్ల ఆనవాళ్లను బట్టి తెలియచున్నది. ఇక్కడ పురావస్తు శాఖ వారు 2 సార్లు త్రవ్వకాలు జరిపారు. మొదట 1979 నుండి 1984 వరకు, రెండవసారి ఫిబ్రవరి 2009లో జరిగాయి. మొదటిసారి 1979లో త్రవ్వకాలు జరిగినప్పుడు ఈ ప్రాచీన నగరం బయలుపడలేదు. 3 దశాబ్దాల క్రితం చారిత్రక పట్టణంగా వెలుగులోకి వచ్చిన కోటిలింగాల శాతవాహనుల రాజధానిగా చారిత్రక పరిశోధకులు భావించారు. క్రమక్రమంగా త్రవ్వకాలలో లభించిన ఆధారాలను బట్టి ఇదే శాతవాహనుల తొలి రాజధానిగా నిర్ధారించారు. కోటిలింగాలలో లభించిన శ్రీముఖుని నాణేలు వారి రాజధాని కోటిలింగాల అని నిరూపించినట్లు ప్రముఖ చారిత్రక పరిశోధకుడు రాజారెడ్డి వాదించగా ఇది నిస్సందేహంగా శాతవాహనుల రాజధాని అని ఏటుకూరి బలరామయ్య అన్నారు. పైఠాన్ ధాన్యకటకములను ముందు ఇదే శాతవాహనులకు రాజధానిగా పనిచేసిందని జయశెట్టి రమణయ్య శాతవాహనుల జన్మభూమి తెలంగాణయే అనే విషయంలో సందేహానికి తావు లేకుండా పోయిందని శ్రీరామశర్మ, శాతవాహనులు తొలుత కోటిలింగాలలోనే రాజ్యమునర్చినారని ప్రముఖ చరిత్ర పరిశోధకుడు బిఎన్ శర్మ వివరించారు. మరి ఇలాంటి ఈ కోటిలింగాల భక్తుల కొంగు బంగారంగా వెల్గటూరు మండలంలో ఉన్నది. కావున భక్తులు ఇక్కడికి వచ్చిన తర్వాత ముందుగా గోదావరిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ భక్తుల యొక్క కొంగు బంగారంగా నిలిచింది. అందరూ కూడా వచ్చి గోదావరిలో స్నానం చేసిన తర్వాత ఇక్కడ తమ యొక్క మొక్కులు సమర్పించుకుంటారు.
ఊరు పేరు కోటిలింగాల. నేను ఇక్కడ వంశపరంపరంగా మేము అర్చకత్వం చేసుకుంటున్నాను. నా పేరు సంజీవ్ శర్మ. ఈ ఊరు పేరు కోటిలింగాల, స్వామి పేరు కోటేశ్వర స్వామి. ఈ పేరు ఎలా వచ్చిందంటే ఈ దిశకు ఈ యొక్క స్వామివారికి ఆగ్నేయంలో ఒక ముళ్ళగుట్ట ఉంది. ఆ ముళ్ళగుట్ట పేరు మునేశ్వరుడు కాబట్టి మున్నులు అంటారు అన్నట్టు గుట్ట పేరు. అయితే ఆ మునులు రోజు గోదావరికి వచ్చి స్నానం చేసి గృహలో తపస్సు చేస్తుంటే వాళ్ళకు ఒక రోజు ఏమనుకుంటే, మనం గోదావరి తీరంలో నదిలో స్నానం చేసి ఈ గృహలో తపస్సు చేస్తున్నాం కదా, ఈ నదీ తీరంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకుంటే బాగుంటుంది కదా అని వారందరూ విచారం చేస్తున్నారు. విచారం చేసినప్పుడు ఆంజనేయ స్వామి అరణ్యం పోతుంటే వాళ్ళకు ప్రత్యక్షమై, స్వామి మీకు ఏం కావాలి, ఎందుకు విచారం చేస్తున్నారంటే, స్వామి మేము ఒక శివుణ్ణి ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలనే, శివుడేమో అభిషేక ప్రియుడు, విష్ణు అలంకార ప్రియుడు. అయితే ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి అభిషేకం చేసుకుంటే బాగుంటుంది కదా అని ఇంకా ఋషులందరూ వచ్చి ఆంజనేయ స్వామి వేడుకున్నాడు. అప్పుడు ఆంజనేయ స్వామి ఏం చేశాడు, నేను కాశీకి పోయి లింగం తీసుకొస్తా అని చెప్పాడట. స్వామి పోయి తేప ఉన్నారు కానీ ఆయన తెచ్చడానికి కొంచెం వేడి చేస్తుంటే స్వామి రాకపోయే సుముహూర్తం ఆసనం అయితే బాగున్నది కదా, ఏం చేద్దామని అందరూ గోదావరి పోయి స్నానం చేసుకుంటూ ఆ నీళ్ళకి మునిగి తల పిడికిడి ఇసుక తీసుకున్నాడు. తీసుకుని గోదావరి నుండి దిశలో ఎత్తు ప్రదేశం. ఇటువంటి ఎత్తు ప్రదేశాలు మా కోటిలింగాల గ్రామానికి 4 దిశలు 4 ఉన్నాయి. ఈ ఎత్తు ప్రదేశం ఇక్కడ ఏమంటారంటే కొన్ని ఊళ్ళలో గడీలు, బురుజులు, కిల్లలు అంటారు. దీన్ని ఇక్కడ కోటగడ్డలు అంటారు. ఈ కోటగడ్డ ఎలా అంటే ఇక్కడ శాతవాహన రాజు పరిపాలన చేసినప్పుడు వాళ్ళకి ఇది రాజధాని.
ఇక్కడ
ఇది రాజధాని. ఈ ఊరు పేరు కోటిలింగ. అప్పుడు ఒకప్పుడు శాతవాహనం చేసినప్పుడు రాజధాని అంటూ, ఇప్పుడు మనకు హైదరాబాద్, ఢిల్లీ ఎట్లనో వాళ్ళకి ఇది రాజధాని. అయితే ఇలా మనం లింగాన్ని ఇక్కడికి వచ్చి ఇసుక వచ్చి ఈ లింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేస్తున్నారు. ఇంతలో ఆంజనేయ స్వామి లింగం పట్టుకొచ్చి, స్వామి మీరు లింగాన్ని పంపిస్తున్నారు కదా, నేను తెచ్చేంత లోపే మీరు ఒక లింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకుంటున్నారు, ఇంత శక్తి మీరు ఉన్న తర్వాత నన్ను లింగానికి ఎందుకు పంపించారని ఆయన తెచ్చిన లింగాన్ని కోపాన్ని పడేసి అలిగిపోతున్నాడు. అలిగిపోతే, స్వామి నువ్వు కోపాన్ని రాకు, ఎవరైనా కానీ పూజలైనా భక్తులు ఫస్ట్ నీ లింగాన్ని పూజ చేసిన తర్వాతనే మా లింగాన్ని అన్నప్పుడు ఆంజనేయ స్వామి అప్పుడు శాంతించిండు. మేము పూజలో నిత్య పూజలో ఫస్ట్ గణప పూజ చేసిన తర్వాత కాశీలింగం కాడ పూజ చేసి ఈ స్వామికి అభిషేకం కానీ అర్చన చేస్తాము. ఎవరైనా భక్తులు అక్కడ ధ్వజస్తంభం దగ్గర నుంచి ప్రదక్షిణ చేసుకుంటే ఆ స్వామికి నమస్కారం పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఈ స్వామిని నమస్కారం చేసుకొని భక్తులు. స్వామి పేరు కోటేశ్వర స్వామి. కోటి ఇసుక రేణులు చూడండి, మనం పిరికడ ఇసుక తీసుకుని అందులో ఒక్కొక్క ఇసుక తీసే లెక్క ఎన్ని అవుతాయి అంటే మన భావన ఒక ఇసుకరాయి ఒక లింగం.
కోటి
ఊరు పేరు కోటిలింగాల, స్వామి పేరు కోటేశ్వర స్వామి.
ఒక లింగం.
చాలా పుణ్యక్షేత్రం, చాలా మహిమగల దేవుడు.
ఉమ్,
భక్తులు కోరుకునే కొంగు బంగారంగా వాళ్ళకు ఎలవేళ నెరవేరుస్తాడు. మా స్వామి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ కళ్యాణం ప్రతి శివాలయలో శివరాత్రి కళ్యాణం జరుగుతుంది.
ఉమ్, ఉమ్. శివరాత్రి. ఉమ్,
ఇక్కడ ఎందుకంటే శంకరా జయంతిలో కళ్యాణం జరుగుతుంది.
ఉమ్,
కార్తీక మాసం బాగుంటుంది, శ్రావణ మాసం బాగుంటుంది. స్వామివారి గోదావరి పక్కకి ఉంది కాబట్టి గోదావరి స్నానం చేయడం, రావడం, స్వామి దర్శనం చేసుకుని భక్తులకు ఎంతో చాలా పవిత్రమైన దేవాలయం, పుణ్యక్షేత్రం.
ఉమ్,
ఈ యొక్క లింగాన్ని దర్శనం చేసుకుంటే మీరు కోటిలింగాలను దర్శనం చేసుకున్నంత పుణ్యఫలం పొందుతున్నట్టు ఈ యొక్క స్వామి దర్శనం చేసుకుంటే.
ఉమ్.
అందుకే ఊరు పేరు కోటిలింగాల, స్వామి పేరు కోటేశ్వర స్వామి.
కోటి గౌతమిపుత్ర శాతకర్ణి కూడా ఇక్కడనే జన్మించిండని.
మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఇంకొకటి, అప్పుడు మీరు బాలకృష్ణ వారు సినిమా తీశారు గౌతమిపుత్ర శాతకర్ణి.
శాత శా
ఆ గౌతమిపుత్ర శాతకర్ణి పుట్టినటువంటి ఈ కోటిలింగాల గ్రామమే.
గ్రామం
ఈ గ్రామమే శాతవాహన రాజు పరిపాలన చేసినప్పుడు వారి నాణ్యాలు కూడా మన నాణాల పైన మహాత్మా గాంధీ, రాజీవ్ గాంధీ ఎట్లా ఫిగర్స్ రూపాయల బిళ్ళ మీద శ్రీముఖుడి నాణ్యంతో ఇక్కడ శ్రీముఖుడు ఈ గవర్నమెంట్ పురాశాఖ తవ్వుతా బయటపడింది కాబట్టి ఇక్కడ శ్రీముఖుడు నాణ్యం చూశారు.
ఉన్నాయో. ఓకే. శ్రీముఖుడు నాణ్యం. ఉమ్, ఉమ్,
అప్పుడు ఇది ఒకప్పుడు రాజధాని అని గవర్నమెంట్ గుర్తింపు చేసి మన పురావస్తు శాఖ తవ్వకాలు జరిపారు, దొరికినాయి.
ఉమ్. తవ్వకాల్లో ఇక్కడ దొరికిందనమాట గౌతమి.
ఆ నాణ్యాలు బట్టి దీన్ని గవర్నమెంట్ గుర్తించింది.
ఓకే.